నమస్తే దోస్తులు, ఎప్పుడన్నా మీరు పొట్లకాయ కూర వండుకొని తిన్నారా? అచ్చము అది ఎలా వండాలనో చూపిస్తా. నేను కిలో తీసుకున్నా. ఆ కిలో మంచిగా మీద పొట్టు తీసేసి కొన్ని గరం నీళ్ళల్లో వేసి ఇగో గిట్లా కట్ చేసి పెట్టేసి, నాలుగు యాలక్కాయలు, నాలుగు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, వెనక్కించి ఒక టమాటా, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు, మిరపకాయలు, కొత్తిమీర, ఒక ఉల్లిగడ్డ, ఇక అవి కట్ చేసుకొని పెట్టుకొని పక్కకి పెట్టుకోవాలా. ఇక నెయ్యి ఇట్లా అల్లం ఎల్లిగడ్డ, మిరపకాయలు, కళ్యమాకు, మంచిగా ఉల్లిగడ్డ ఇట్లా గోలియాలి. అవి కొంచెం ఎర్రగా అయినాకలా గోలిచ్చి ఇప్పుడు అవే మేక పిచ్చలు, మేక పిచ్చ గుడ్లు మేక పిచ్చ గుడ్లు అందులో వేసేసి మంచిగా కలపాలా. కొంచెం ఎర్రగా అయ్యేదాకా, ఇగో ఇలా ఎర్రగా అయ్యేదాకా కలిపినాక ఇక ఉప్పు కారం వేసుకొని టమాటా వేసుకొని ఇక మంచిగా కలిపిననుకో, ఇగో ఇలా అవుతుంది. ఖతర్నాక్ టేస్ట్ ఉంటుంది చూడండి. నేనైతే వండిన సూపర్ ఉన్నది. మీరు కూడా ఒక ట్రై చేయండి, ఖతర్నాక్ ఉన్నది. నచ్చితే లైక్ చేసేయండి.